అబ్బబ్బా, ఎన్ని పనులు చేసుకోవాలి, అన్నీ నేనే చేసుకోవాలి. చెప్పు.
బంగారం అన్నీ రెడీయా?
అవుతున్నాయి,
కూర,
ఉడుకుతుంది, మరుగుతుంది.
చారు, బిర్యానీ?
ఇప్పుడే ఆపా. మూత తీయమంటావా? మొఖం చట్నీ అయిపోద్ది.
ఓమ్మో వద్దులే. సరే, నేను మిగతా ఏర్పాట్లన్నీ చూసుకుంటాను, నువ్వు రెడీ చేసి ఉంచు తొందరగా.
ఈయనకే ఉంది మహా చెల్లెలు, యుఎస్ నుంచి వస్తుందని చెప్పి అన్నీ తెచ్చిపెట్టేశారు, చికెను మటను ఫిష్. ఇప్పుడు చేయలేక చస్తున్నా. అమ్మో వచ్చినట్టుంది. రా వదినా, వచ్చి కూర్చో. ఎలా ఉన్నావు వదినా? ప్రయాణం బాగా జరిగిందా?
ఎన్ని ఫ్లైట్స్ మారొచ్చానో తెలుసా వదిన? అందులోని ట్రాఫిక్, ఓ my God, ఇంత హెవీ ట్రాఫిక్. మీరు కూడా ఇలానే ఉంటారా? అదే మా యుఎస్లో అయితే ఎంత ట్రాఫిక్ ఉండదు వదినా.
ఓడి దినేశాలు. ఇదిగో వదినా వాటర్ తీసుకో, అసలు ఎండను పడొచ్చు.
ఇది మినరల్ వాటర్ అయినా కూలింగ్ ఉందా?
అవును వదినా, మీ అన్నయ్య మీకోసం స్పెషల్గా మినరల్ వాటర్ తెచ్చి కూల్ చేసి మరీ పెట్టారు. కొంచెం టీ పెట్టేదా?
టీయా? టీ వద్దు, నాకు ఎక్స్ప్రెస్సో కావాలి. ఆ ఎక్స్ప్రెస్సో అంటే తెలుసా వదినా నీకు? హాట్ వాటర్లో two spoons of coffee powder వేయాలి.
డికాషన్ ఇలా చెప్పచ్చు కదా.
డికాషన్ నీళ్ళ? ఓకే వద్దులే వదిన, ఎలాగో లంచ్ టైం అయింది, నేను లంచ్ తినేస్తా.
పెట్టిమంటావా? మీ అన్నయ్య మీకోసం స్పెషల్గా చికెను మటను ఫిష్ ప్రాన్ అన్నీ చేయించారు.
లంచ్ చేసే ముందు I really need to take a bad shower.
Bad షవరా? Bad shower ఎందుకు వదినా, మనకు మంచినీళ్ళే వస్తున్నాయి. గీజర్ ఆన్ చేసి పెట్టాను, శుభ్రంగా వెళ్ళి స్నానం చేసుకుని వచ్చి.
Okay వదిన, హాట్ టబ్ రెడీగా ఉందా?
టబ్బా? టబ్ ఎందుకు వదినా, అసలే టబ్లోని మా పని మనిషి బట్టలన్నీ ఉతుకుతుంది. కొత్త బకెట్లోని నీళ్ళు పట్టి ఉంచాను, వెళ్ళి శుభ్రంగా స్నానం చేసుకుని వచ్చి.
షబ్బా, చాలా ఆకలేసేస్తుంది వదిన. ఏం వండా?
నీకు ఇష్టమని మీ అన్నీ బిర్యానీ వండించారు.
చికెన్ బిర్యానీ ఇవన్నీ తినకూడదు వదిన. నీ దగ్గర ఏమైనా సాలడ్స్ ఉన్నాయా వదిన?
కిందన గడ్డి ఉంది, పెట్టిమంటావా?
వదినా
సర్లే తెస్తానుండు. ఇదిగో నీ గ్రీన్ సలాడ్.
ఇది గ్రీన్ సాలడా? ఓ నో, దీని మీద డ్రెస్సింగ్స్ అవేం లేవు వదినా.
అలాగే తినాలి వదినా, నీకోసం స్పెషల్గా నేనే వెళ్ళి కోసి తీసుకొచ్చా. మళ్ళీ కడిగితే విటమిన్స్ అన్నీ పోతాయని. తిను తిను.
ఏ వదినా, ఇది ఆవకాయ? ఒకసారి వాసన చూడనా?
చూడు.
ఆహా, ఎంత బాగుంది వదిన. వదిన నేను కొంచెం అన్నం తింటాను వదినా.
ఏ వద్దొద్దు, నీ కొలెస్ట్రాల్ పెరిగిపోద్ది, అలా చేయకు.
వదిన ఒక్కసారే.
వద్దొద్దమ్మా వద్దమ్మా.
ఏహే ఏం కాదు వదిన.
అబ్బాబ్బాబ్బా, ఎంత రుచిగా ఉందో వదినా. వెళ్ళి ఆ పప్పునే ఒట్టుకొచ్చి కుమ్మేద్దాం.
కారం తగిలేసరికి ఒరిజినాలిటీ బయటకు వచ్చినట్టుంది.
నువ్వు అలకో వదినా.